Hi everyone, welcome back to our YouTube channel Americalo Aadya. మా ఊర్లో అయితే టమాటో బజ్జీ చాలా ఫేమస్. చాలా రోజుల వరకు నాకు టమాటో బజ్జీ ఒకటి ఉంటది అనేది తెలియదు అనమాట. సో ఒక్కసారి అయితే మా పాపని హాస్పిటల్కి తీసుకొని వెళ్తే ఎదురుగుంటా ఒక బండి కనిపించింది. అక్కడికి వెళ్ళి అడిగితే టమాటో బజ్జీ మా బండి దగ్గర ఫేమస్ అని చెప్పాడు ఆయన. నేను వెళ్ళింది హాస్పిటల్ పర్పస్ మీదే, కానీ బజ్జీ తిన్న తర్వాత అయితే మాత్రం ఫిదా అయిపోయాను. ఇక తర్వాత నుంచి ఎప్పుడు అటువైపుగా వెళ్ళినా లేదా హాస్పిటల్కి వెళ్ళినా అక్కడ బజ్జీ తినకుండా అయితే మాత్రం వచ్చేదాన్ని కాదనమాట. అంత నచ్చింది. ఇక ఆ తర్వాత నుంచి దీన్ని ఎలా అయినా ప్రిపేర్ చేయాలి, దీన్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇంకా వెళ్ళినప్పుడు కాకుండా మనకి నచ్చినప్పుడే ప్రిపేర్ చేసుకొని తినడానికి వీలవుతుంది కదా అన్నట్టుగా ట్రై చేశా అనమాట. ఇక ప్రతిసారి తినాలన్నప్పుడల్లా అక్కడి వరకు అయితే వెళ్ళి రాలేం కదా. సో దాన్ని మనం ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకుంటే చక్కగా అందరం తినచ్చు కదా అదే డబ్బులతో అని చెప్పి అనిపించేది. తర్వాత నుంచి అయితే ఇక ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం మొదలు పెట్టాను. అందులో అమెరికా వచ్చిన తర్వాత బాగా మిస్ అవుతున్నాను అనమాట ఆ టేస్ట్ని. ఇంకా అందుకని అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను ఈరోజు. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే ఈరోజు చూపించేస్తాను. మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి, చాలా టేస్టీగా అయితే మాత్రం వస్తుంది. ఈ ట్రిక్తో ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఒక బౌల్లోకి ఒక రెండు కప్పుల వరకు శనగపిండిని తీసుకోండి. దానికి ఒక రెండు టీ స్పూన్ల వరకు వరిపిండిని అయితే యాడ్ చేయండి. సో దానిలో ఒక కొద్దిగా రుచికి తరి దానిలో రుచికి సరిపడే ఉప్పు, దాంతో పాటుగా ఒక అర టీ స్పూన్ వరకు కారము, ఒక చిటికెడంతా వంట సోడా, దాంతో పాటుగా కొద్దిగా వామ్ తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నలిపి అందులో వేసుకోండి. వీటన్నిటిని ఫస్ట్ ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. దాని తర్వాత అయితే కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ బ్యాటర్ని మిక్స్ చేయండి అనమాట. పూర్తిగా ఉండలు అవి లేకుండా విస్కర్తో ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. దీన్ని విస్కర్తో ఎంత తిప్పుకొని కలుపుకుంటామో బజ్జీ అంత బాగా వస్తుంది అనమాట, ఫ్లఫీ ఫ్లఫీగా. సో ఇక్కడ చూపించిన విధంగా అయితే మాత్రం ఒక మూడు నాలుగైదు సార్లు బాగా కలుపుకోవాలి దాన్ని విస్కర్తో. నేను చూపించే కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొద్దిగా వాటర్ పోసుకుంటూ అలా కలుపుకోవాలి అనమాట. దీనికి అంత పలచగా ఉండకూడదు, అలా అని అంత ముద్దగా కూడా ఉండకూడదు. మీడియంగా ఉంటే మాత్రం చాలా బాగా వస్తుంది బజ్జీ. ఇక తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసి దాని మీద ఆయిల్ అయితే మరగబెట్టుకోవాలి. సో దీన్ని తర్వాత ఏంటి అంటే బాగా కడిగి పెట్టుకున్న టమాటాలని తుడిచి తీసుకోవాలి వాటర్ లేకుండా. ఇలా కడిగిన టమాటాలని బ్యాటర్లో ముంచుకొని మొత్తంగా ఆ బ్యాటర్ అంతా టమాటాకి పట్టేటట్టు ఉంచుకొని దాన్ని అయితే ఆయిల్లో వేయాలి. వేసిన వెంటనే ఇలా నేను చూపిస్తున్న విధంగా గరిటెతోని ఆయిల్ని దాని మీదకైతే స్ప్లిట్ చేసి వెయ్యాలన్నమాట. లేదంటే కింద మాత్రమే వేగుతుంది, పైన అంతా వేగకుండా ఉండిపోద్ది అనమాట. అందుకని ఇట్లా ఆయిల్ పోస్తూ కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి.
టమాటో బజ్జీ కోసం పైన ఉండే లేయరే మనకి ఇంపార్టెంట్, మస్ట్ అండ్ షుడ్గా. అందుకోసమని ఒక్క దాంతోనైతే పల్చగా ఉంటుంది కాబట్టి డబల్ లేయర్ అయితే వేయాలి. సో దీన్ని బజ్జీని తీసుకొని రెండో లేయర్ అయితే పూసుకొని నేను మళ్ళీ వేస్తున్నాను అనమాట రెండోసారి. అన్ని టమాటాలకి కూడా ఇదే పద్ధతి, రెండోసారి వేసుకొని మొత్తం అన్ని ఏగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక బజ్జీలన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా పిండి అయితే మిగిలిపోతుంది కదా, దాన్ని అయితే మనం ఇట్లా కొద్ది కొద్దిగా మామూలుగా అయితే కళాయిలో వేసేసుకోవచ్చు. ఇది స్టఫింగ్లోకి బాగా పనిచేస్తుంది మనకి. సో ఈ రకంగా అయితే వేసేసుకొని నేను తీసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఈ టమాటో బజ్జీలోని బజ్జీ కన్నా మనకి ఆ లోపల పెట్టే స్టఫింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అందులోనే మనకి టేస్ట్ మొత్తం వస్తుంది. సో దానికోసం అయితే నేను ఒక బౌల్ని తీసేసుకున్నాను. బౌల్ని తీసుకున్న తర్వాత మనం టమాటో బజ్జీ ఏదైతే వేసామో ఇక్కడ చూపించినట్టుగా దాన్ని హాఫ్కి అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఆ టమాటోలన్నీ కూడా ఆ బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. ఆ టమాటోల్లోకి కొద్దిగా ఆనియన్స్, దాంతో పాటుగా కొద్దిగా పచ్చిమిర్చి, క్యారెట్ని తురిమి వేసుకుంటున్నాను. అలాగే దాంట్లోకి కొత్తిమీర కూడా వేసుకున్నా. ఇవన్నీ బాగా కలిసేటట్టు టమాటోలు నుజ్జయ్యేటట్టు బాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత దానిలోకి వేయించిన అటుకులు, అలాగే అలాగే వేయించి పెట్టుకున్న కార్న్ చిప్స్ అనమాట, అవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక అందులోని ఏంటి అంటే మనం మరమరాలు కూడా వేసుకోవచ్చు అనమాట. సో మన కన్సిస్టెన్సీ పల్చగా అయితే మరమరాలు కొంచెం ఎక్కువగానే పడతాయి. మరమరాలతో పాటుగా సాల్టు, దాంతో పాటుగా కొద్దిగా కారము, ఒక లెమన్ ఫైనల్గా పిండుకొని ఇదంతా మిక్సింగ్ బాగా కలుపుకోవాలన్నమాట. ఇక ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాను. ఇక ఫైనల్గా లాస్ట్లోని మిగిలిన పిండితో వేసిన బజ్జీల్లాగా ఉన్నాయి కదా, వాటిని అయితే మెత్తగా ఇట్లా నలుపుకొని వేసుకుంటున్నాను అనమాట. అవి కూడా చాలా మంచి టేస్ట్ ఇస్తాయి ఈ బజ్జీకి. ఇక మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒక్క ఫైనల్గా సాల్ట్ అయితే చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. సో అంతేనండి, ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే ఈ లోపల స్టఫింగ్ అనేది అయితే రెడీ అయిపోయింది. ఈ స్టఫింగే మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ బజ్జీకి. సో ఇప్పుడైతే మనం కట్ చేసుకొని పెట్టుకున్న పీల్ అయితే ఉంటది కదా టమాటో చుట్టూ, ఇది ఆ బజ్జీల్లోకి ఈ స్టఫింగ్ అంతా వేసేసుకొని ఇక ఫైనల్గా వేయించి పెట్టుకున్న పల్లీలతోని అలాగే కొద్దిగా ఆనియన్స్ తోని దీన్ని గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన టమాటో బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, అసలు ఎంతో యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది. చూడగానే తినేయాలనిపిస్తుంది కదా, అంత బాగుంటది. నేను చెప్తున్నాను కదా, రుచి అయితే ఇంకా అద్భుతంగా ఉంటది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా నచ్చుతుంది మీకు. అచ్చం బండి మీద ఎలా అయితే ఉంటదో అలానే వచ్చింది అనమాట టేస్ట్.
చాలా అద్భుతంగా ఉంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసేయండి. అలాగే మా రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.